నమస్తే, welcome to B R K News. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అయితే ఉన్నారు astrologer, life coach doctor R B Sudha గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మేడం అడిగి మనకున్న డౌట్స్ని అయితే క్లియర్ చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, ఈ మధ్యకాలంలో చూస్తున్నాము యాక్టర్స్ అందరూ కూడా మేనిఫెస్టేషన్ని ఫాలో అవుతున్నారు.
అవును, సెలబ్రిటీస్ అందరూ
ఎస్, సో అండ్ అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి మ్యామ్ అసలు?
చాలా ప్రసిద్ధి అయింది. కరెక్ట్ నుంచి అడిగింది. బట్ ఇప్పుడు స్టేజ్ మీద కూడా మాట్లాడడం మొదలెట్టేశారు అందరూ సెలబ్రిటీస్. సో అందరికీ అంటే అందుబాటులో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది వచ్చేసింది. అదొక సబ్జెక్ట్ అనుకుంది, పెద్ద సబ్జెక్టు. దాంట్లో ఏంటంటే manifestation technique. అంటే మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అంటే వెరీ సింపుల్. నువ్వు నీ కోరు నువ్వు కోరుకుంటావు కదా ఒక కోరిక, దాన్ని పరిపూర్ణం చేసుకోవడమే manifestation technique.
అవును
అదొక దోవ ఉంటుంది కదా, ఎలా చేయాలి అనేది ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు పూజలు చేస్తాం, పూజల పద్ధతి ఉంటుంది కదా, తప్పక ఉంటుంది.
అవును అవును అవును
అంటే ఈ పద్ధతిలో చేయాలి అని పెద్దవాళ్ళు చెప్పుకున్నారు, మనందరికీ తెలీదు.
అనేది ఉంది.
అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏంటంటే మనకి తెలిసినా తెలియపోయినా మనం దాన్ని వాడుతున్నాం అనమాట. అంటే ఏంటి, మనకి యూనివర్స్ అంటాం మనం, అంటే బ్రహ్మాండం అనుకుందాము, యూనివర్స్, అలాగే హయ్యర్ పవర్ అనుకుందాము, లేకపోతే దేవుడు అనుకుందాము. ఏదైనా సరే మనం కోరుకున్నది మన దాకా మనం తెచ్చుకోవడమే లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్. సో మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే ఒక కోరికని పరిపూర్ణం చేసుకోవడం, అంటే కంప్లీట్ చేయడం.
ఓకే,
ఇప్పుడు సపోజ్ కోరికలు ఉంటాయి చాలామందికి, నాకు ప్రమోషన్ రావాలి అనుకున్న కాసేపు సింపుల్ ఎగ్జాంపుల్, ఎప్పుడు వస్తుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్.
అవును
ఒక manifestation technique కూడా సేమ్. అంటే ఏంటి, ఎప్పుడు వస్తుంది అనేది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, నీకు అర్హత ఉందా, నీకు ప్రమోషన్కి కూడా అర్హత ఉండాలి కదా.
అవును
సరే నువ్వు చదువుకున్నావు, దానికి ఒక ఉద్యోగం వచ్చింది, దాని తర్వాత ప్రమోషన్ పై పై వరకు వెళ్ళాలి అంటే ఒక అర్హత కావాలి. సో దానికి నువ్వు చదువుకోవడం ఏదో ఒకటి చేస్తావు. అదే మనం ఏంటంటే ఇదే కోరికని సపోజ్ నాకు కావాలి అని మన థాట్స్ తోటి మనం బయటికి చెప్పామంటే అది యూనివర్స్కి వినిపిస్తుంది. మనకి పెద్దలు కూడా చెప్తూ ఉండేవాళ్ళు, సనాతన ధర్మంలో తదాస్తు దేవతలు ఉంటారు.
ఉంటారు. అవును,
ఎందుకు చెప్పేవాళ్ళు? పాజిటివ్గా మాట్లాడాలి అని చెప్తారు. ఎందుకు పాజిటివ్గా మాట్లాడాలి? అప్పుడు పాజిటివిటీ తిరిగి వస్తుంది అని.
ఎస్,
ఎవరికైనా అంతే, ఎవరి నోరు వాళ్ళకి తగులుతుంది అని కూడా మనకి సామెత ఉంది.
అవును
అది ఎందుకు ఉంది? బ్యాడ్ మౌత్ చేయకూడదు ఎవరిని, అంటే ఎవరిష్టం వాళ్ళది వదిలేయడం. సేమ్ థింగ్ లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏది అనుకుంటే అది మనకి తిరిగి వస్తుంది. అంటే what you sow you reap. అంటే ఏంటి, మనం ఏది పండిస్తున్నామో అదే మనకు వస్తుంది. సో పంట పండించడం అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. అంటే ఏంటి, మన థాట్స్ని మనం సాయిల్, గ్రీన్ సాయిల్లో వేయాలి. అంటే ఏంటి, అగైన్ సాయిల్ అంటే ఏంటి ఇక్కడ అంటే మన థాట్స్, మన మైండ్లో, కాన్షియస్ మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో. సో కాన్షియస్ మైండ్లో ఎప్పుడు ఏంటంటే మనం గుడ్ ఆలోచిస్తూ ఉంటేనే సబ్ కాన్షియస్ మైండ్ ఒప్పుకుంటుంది.
మనం కొన్ని ఏంటి సబ్ కాన్షియస్ మైండ్ అని చెప్పడానికి ఏంటంటే మనం కొన్ని మనకు తెలియకుండా చేస్తూనే ఉంటాం. ఒక రొటీన్ రొటీన్ కింద అయిపోతుంది.
అవును
పొద్దున్న లేవగానే పళ్ళు తోముతాం, కాఫీ తాగుతాం, అలవాటైంది. అదే ఏంటంటే చాలామందికి మొబైల్ అడిక్షన్ కూడా ఉంటుంది.
అవును.
ఏదైనా సరే హ్యాబిట్ అంతే. So what goes around comes around అనేదే మనకి law of attraction. What you give you get it back. ఇవన్నీ సామెతలు మనకి చిన్నప్పటి నుంచి చెప్తున్నారు, మనం ఇంగ్లీష్లో చెప్తున్నాం అంతే. అలాగే మంచి మాటలు ఎందుకు మాట్లాడాలి అనే దానికి కూడా నేను చెప్పా. సనాతన ధర్మంలో అదే చెప్పారు, it is a way of life. ఇలా ఉండండి, మీకు పాజిటివిటీ తిరిగి వస్తుంది. ఎందుకని ఇవన్నీ మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు కాలక్రమేణా చెప్తూ ఉంటాను నేను, కాలం మారుతూ ఉంది, దాంతోపాటు మనుషుల అభిప్రాయాలు, థింకింగ్ ప్రాసెస్ అన్నీ మారుతున్నాయి. అంటే ఒకరికొకరు కలిసి ఉండడం అనేది ఉండట్లే. అసలు హ్యూమన్ లైఫ్ అంటే ఏంటి? హ్యాపీనెస్ గురించే ఉంది. అంటే why are we born, మనం ఎందుకు పుట్టాం అసలు? హ్యాపీగా ఉండడానికి ఫస్ట్. అంటే చిన్నపిల్లల్ని చూస్తే అందరూ మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇదేంటంటే ఎదుగుతున్నప్పుడు చాలా నాయిసెస్ ఉంటాయి. నాయిసెస్ అంటే ఏంటి? పద్ధతులు. అంటే ఏం పద్ధతులు? ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. అంటే ఏంటి?
ఎస్,
ఇలాగే చేయాలి, ఇక్కడ కూర్చోకూడదు, ఇక్కడే కూర్చోవాలి. ఓకే, ఫ్రైడే రోజు సపోజ్ మంగళవారం రోజు హెయిర్ కట్ చేయకూడదు.
అవును అవును, ఇట్లా
ఇవన్నీ ఏంటి? Beliefs. So law of attraction అనేది మనం ఏది బయటికి పంపిస్తున్నామో మన థాట్ రూపేణా అదే మనకి తిరిగి వస్తుంది. అంటే ఏంటి? కొన్నిసార్లు మనకి సామెతలు ఉన్నాయి, బ్రహ్మాండం బదులై మనకి వస్తుంది, మనకి ఇస్తాడు అని కూడా అంటూ ఉంటాం. అంటే హయ్యర్ పవర్కి అంత పవర్ ఉందన్నమాట. సో నువ్వు నెగిటివ్గా థింక్ చేస్తే అది నెగిటివ్గానే వెళ్తుంది. ఎందుకని మనం పాజిటివ్ అంటున్నాం? ఒక పాజిటివ్ థాట్ కూడా ఒక థ్రెడ్ లాగా, ఒక రెండింటిని గుడ్డని కలుపుతుందా థ్రెడ్? అదే ఒక్క పోగు తీసేసామంటే మొత్తం విడిపోతుంది, కరెక్ట్?
వెళ్ళిపోతుంది అంతే.
సో అప్పుడు నెగిటివిటీని మనం ఉంటే అది ఎంత ప్రెషర్ అవుతుంది బ్రెయిన్కి, అదే ఆలోచిస్తూ ఉంటే. అందుకనే ఇప్పుడు అట్లెస్ది మనం చూస్తూ ఉంటాం, భూమిని భారం అని తోలు మీద పెట్టుకుంటాడు, అంటే షోల్డర్ మీద. అది భూమి కాదు, ఫిజికల్ కాదు, it is thoughts. మీ థాట్సే మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, మీ థాట్సే మిమ్మల్ని డిప్రెషన్కి తీసుకెళ్తాయి.
రైట్,
అంటే ఏంటి? ఒక్కటి నెగిటివ్ హ్యాబిట్ మొదలెడితే, సపోజ్ సిగరెట్ అనుకుందాం, సింపుల్ ఎగ్జాంపుల్. నీకు తెలుసు నీ ఒంటికి మంచిది కాదని తెలుసు నీకు, కానీ కూడా చేస్తావు.
అవును,
అంటే అది కంటిన్యూ అవుతే ఏంటి? అడిక్షన్ అవుతుంది.
అడిక్షన్,
అలాగే థింకింగ్ కూడా మనం పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివే ఉంటుంది, నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్ ఉంటుంది.
నెగిటివ్గా థింక్.
కానీ ఎవరు కంటిన్యూస్గా పాజిటివ్ థింక్ చేయలేరు. సో లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా హెల్ప్ చేస్తుంది అంటే మళ్ళా మనం మన దానికి వచ్చేటట్టు, మన థింకింగ్కి వచ్చేటట్టు తీసుకురావచ్చు అనమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాం, ఎందుకని క్లాసెస్ తీసుకుంటాం, ఎందుకు కన్సల్టేషన్ ఉందంటే it is very simple. Identify చేయాలి నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు. అందరికీ థాట్స్ ఉంటాయి.
మనమేమో డాక్టర్స్తో మాట్లాడి, బ్రెయిన్ డాక్టర్స్తో మాట్లాడి ముప్పై వేల థాట్స్ వస్తాయి రోజుకి అంటూ ఉంటారు.
అవును,
ఇంకా ఎక్కువ రావచ్చు. మనం సింపుల్ ఒక ఫిగర్ చెప్పాం, ఎవరికి తెలుసు. సో ఇదంతా ఏంటంటే కొంతవరకు పాజిటివ్గా మనం ఆలోచిస్తే మన లైఫ్లో ఆ పాజిటివిటీ అనేది కనిపిస్తుంది. అందుకని ఎప్పుడు నేను చెప్తూ ఉంటా, ఒక వైట్ బోర్డ్ ఉంది, దాంట్లో ఒక బ్లాక్ డాట్ పెట్టాం అనుకో, కొంతమంది వైట్ బోర్డే చూస్తారు, కొంతమంది ఆ బ్లాక్ బ్లాక్ డాట్నే చూస్తారు.
బ్లాక్
అదేంటి, ఎందుకు డిఫరెన్స్? అది నీ థింకింగ్ బట్టి, నీ థాట్స్ బట్టి ఉంది.
పట్టి
సో ఇవన్నీ కాకుండా మనం ఏదైనా సరే లైఫ్లో ఏంటి మనకు అన్నీ కావాలి అంటే ఏం కావాలి? రిలేషన్షిప్ కావాలి, డబ్బు కావాలి, అండ్ దాంపత్య జీవితం కావాలి, అలాగే స్పిరిచువాలిటీ కూడా కావాలి. అన్నీ కావాలి మనకి. అన్నీ కావాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవడం వెరీ ఇంపార్టెంట్. సో ఇలాగే యూనివర్సల్ లాస్ అనేవి చాలా ఉంటాయి అన్నమాట. So one of the laws నేను చెప్పింది మెయిన్ లా అదనమాట. That is also law of karma. అంటే ఏంటి, నువ్వు ఏం చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది అనేది మనకి అన్ చిన్నప్పటి నుంచి మనం వింటున్న ఒక సామెత అది.
తిరిగి రిటర్న్, కర్మ will give
అదే సేమ్ థింగ్ మనం చెప్పేది లా ఆఫ్ అట్రాక్షన్లో. దాన్ని మనం ఏంటంటే క్యాప్సూల్ లాగా చేసి మనం చెప్తున్నాం అంతే. manifestation techniques అనేవి చాలా ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఇప్పుడు అందరూ గుళ్ళకి వెళ్తారు, హిందువులు గుళ్ళకి వెళ్తారు. అందరికీ ఒకే గుడి నచ్చదు. అంటే ఏంటి, ఒకే గుడికి వెళ్తే పనులు అవుతాయి అని అనిపించదు.
అనిపించదాము
ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళకి ఇష్టమైనది, లేకపోతే ఎక్కడ వాళ్ళు కామ్గా ఉన్నారో, ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందో ఆ గుడికి వెళ్తారు.
దేవుడు.
అక్కడ వాళ్ళు కోరుకుంటారు కోరిక, అప్పుడు నెరవేరుతుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే హిందువుల వరకే మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే క్రిస్టియన్స్ ఉన్నారు, Muslim, so many religions are there. So law of attraction by itself ఏ రిలీజన్కి అతీతం అన్నమాట. ఇది ఒక రిలీజన్ కాదు, it is way of life. అందుకనే సనాతన ధర్మంలో కూడా ఎప్పుడు మన పెద్దలు చెప్పింది పద్ధతిగా ఉండమన్నారు. ఈ టైంకి లేచారా సంధ్యావందనం చేయమన్నారు, కరెక్ట్? సంధ్యావందనం తర్వాత మగాళ్ళకి అనుకుందాం, ఆడవాళ్ళకి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వంట చేయడం, స్నానం చేసిన తర్వాత ఇవన్నీ చెప్పుకున్నారు. అందరూ ఇప్పుడు ఏమనుకుంటారు, అది చాదస్తం అనుకుంటారు. కాదు, మనం ఏంటంటే ఇలా చేసినప్పుడు లైఫ్ నెక్స్ట్ డేకి కూడా మనం ఫ్రెష్గా పాజిటివ్గా ఉంటామని చెప్పడానికి. సో ఏదైనా హ్యాబిటే. So law of attraction generally ఏంటంటే లైక్ అట్రాక్ట్స్ లైక్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఏంటి, పాజిటివ్ ఉంటే పాజిటివ్, నెగిటివ్ ఉంటే నెగిటివ్.
రైట్, చూసారు కదండి, మేడం అయితే మేనిఫెస్టేషన్ కోసం అండ్ అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ కోసం అయితే చాలా చక్కగా వివరించి చెప్పారు. Thank you so much ma'am.